Nellore జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో మేడే సందర్భంగా సిపిఎం నాయకులు గడ్డం అంకయ్య, మల్లికార్జున ఆధ్వర్యంలో ఆర్టీసీ డిపో దగ్గర ఉన్న ఆటో స్టాండ్ వద్ద సిపిఎం సిఐటియు జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గడ్డం అంకయ్య మాట్లాడుతూ అప్పట్లో చికాగోలో ఎనిమిది గంటల పని దినాల కోసం పోరాటం చేసి సాధించుకున్నారన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎనిమిది గంటల పనిని పెంచేసి కార్మికులు, కర్షకులు, వ్యవసాయ కూలీల హక్కులను కాలరాసే పనిలో ఇప్పటి వ్యవస్థలు నడుస్తున్నాయన్నారు. పరిశ్రమలు కూడా పని గంటలు పెంచేసి కార్మికుల హక్కులను తూట్లు పొడుస్తున్నారని ఆరోపించారు. పౌర హక్కులకు, కార్మిక చట్టాలకు గండి కొడుతున్న ప్రజాకంటక విధానాలను ఎదుర్కోవాలంటే మనమంతా సంఘటితం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కార్మికులలో ఐక్యత కావాలని సిఐటియు కోరుకుంటుందన్నారు. ప్రజాస్వామ్యం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, కార్మిక కర్షకుల హక్కుల సాధన కోసం నడుం బిగించి ముందుకు సాగేందుకు సిద్ధంగా ఉండాలని అంకయ్య కోరారు. ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు, పోర్టులో పనిచేసే మహిళా కార్మికులు పాల్గొన్నారు.
కార్మికులు, కర్షకులు, రైతులు అందరూ కూడా పెద్ద ఎత్తున షికాగో నగరంలో పెద్ద ఎత్తున ఆందోళన జరిగి ఆ ఆందోళనలో అనేక మంది అసువులు బాసినటువంటి చరిత్ర. పని దినాలు ఎనిమిది గంటల పని విధానం కోసం ఆ రోజు కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేసినారు. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మార్పులు అనేక రకాలుగా మార్పులు వచ్చిన తర్వాత వ్యవసాయ కూలీలకి పని దినాలు పడిపోయినాయి. ఎక్కడా కూడా పనులు దొరికేటువంటి పరిస్థితి లేదు. చుట్టుపక్కల కూడా అనేక పరిశ్రమలు వచ్చినాయి. పరిశ్రమల్లో కార్మికులు పనిచేస్తూ ఉంటే కార్మికులకి హక్కులు కూడా వర్తించడం లేదు. అందుకని చెప్పి ఈ మేడే ద్వారాగా ఈ మేడే కార్యక్రమంలో కార్మికులందరూ పెద్ద ఎత్తున ఆందోళనలు చేసి పోరాడి వాళ్ళ యొక్క హక్కుల్ని సాధించుకున్నటువంటి సందర్భంగా ఈరోజు మేడే కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఉందో ఆ ఉపాధి హామీ చట్టంలో ప్రతి వ్యవసాయ కూలీకి రెండు వందల రోజులు పని దినాలు కల్పించాలని, రోజుకు కూలి నాలుగు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈరోజు కార్మికులుగా మనం పోరాడుతూ ఉన్నాం. ఈరోజు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద వ్యవసాయ కూలీలకి పనులు దొరుకుతూ ఉన్నాయంటే అది కార్మికుల యొక్క పోరాట ఫలితంగా మనం పోరాడి సాధించుకున్నటువంటిది ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం. దీంట్లో కూడా మన వాళ్ళకి అందరికీ కూడా పని దినాలు పెంచాలని, కూలి ఎక్కువ ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కార్మిక హక్కులు, కార్మిక చట్టాలన్నీ కూడా హక్కులన్నింటినీ కూడా విజయవంతం కావాలంటే కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉండి పెద్ద ఎత్తున పోరాడాలని చెప్పి ఈరోజు సిఐటియుగా అన్ని వాడ వాడలా మేడే కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఏపీ జెన్కోలో కానీ, కృష్ణాపట్నం పోర్టు దగ్గర కానీ, పామాయిల్ ఫ్యాక్టరీల దగ్గర కానీ, అదేవిధంగా ఉండేటువంటి గ్రామీణ ప్రాంతాల్లో అన్ని చోట్ల కూడా ఈరోజు మేడే కార్యక్రమాలు విజయవంతం అవుతా ఉన్నాయి. నెల్లూరులో ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి ఆత్మకూరు బస్టాండ్ నుంచి వీఆర్సీ సెంటర్ వరకు కూడా పెద్ద ఎత్తున వేలాది మందితో ర్యాలీ, బహిరంగ సభ కూడా నిర్వహిస్తా ఉన్నాం. అందుకని చెప్పి వేలాదిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉండేటువంటి వ్యవసాయ కూలీలు, కార్మికులు అందరూ కూడా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మనం అందరం కూడా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు భూముల కోసం కానీ, అదేవిధంగా ఇళ్ల స్థలాల కోసం కానీ, పెన్షన్ల కోసం కానీ, రేషన్ కార్డుల కోసం కానీ, ఇంకా అనేక సమస్యల మీద కూడా వీటన్నిటి మీద కూడా పోరాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ఈ పోరాటాల్లో, ఈ ఆందోళనలో మీరందరూ కూడా భాగస్వాములు అయ్యి మన హక్కుల్ని మనం సాధించుకోవాలని చెప్పేసి మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఏదైతే ఉందో దానికి రెండు వందల రోజులు పని దినాలు కల్పించాలా, రోజుకు నాలుగు వందల రూపాయలు కూలి ఇవ్వాలని చెప్పేసి చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి మనందరం కూడా పోరాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీకు అందరం కూడా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం సోదరులారా.
మే వదిలాలి, వదిలాలి, వదిలాలి.